హాయ్ అండి అందరికీ, welcome to my channel it's manjuravi. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానని చూస్తున్నారా? నేనైతే ఇప్పుడు యముడి సేవకుడైన చిత్రగుప్త దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాను. చిత్రగుప్తునికి దేవాలయం అని ఆశ్చర్యపోతున్నారా? ఆశ్చర్యపోకండి, చిత్రగుప్తునికి కూడా దేవాలయం ఉందండి. అది మన భాగ్యనగరంలో ఉండడం మరీ విశేషం అండి. ఇప్పుడైతే చూపిస్తాను, పదండి. ఈ దేవాలయం వచ్చేసి అయితే మనకు కందికల్ గేట్ దగ్గర ఉందండి. అంటే చత్రినాక పోలీస్ స్టేషన్ కొంచెం ముందుగా అయితే ఉంటుంది ఈ చిత్రగుప్తుని దేవాలయం. మానవుల పాపపుణ్యాలను చిట్టారాసి దాన్ని యమసభలో ప్రవేశపెట్టి వాళ్లకు తగిన రీతిలో శిక్షలు వేపిస్తారు చిత్రగుప్తుల వారు. అక్కడ వెళ్ళాక మనం చిత్రగుప్తుల వారిని అడగలేం కదా, మన పాపం తగ్గించండి పుణ్యం పెంచండి అని అడగలేరు. కాబట్టి భూలోకంలో తనకు ఒక గుడి అనేది అయితే ఏర్పరిచారు. ఇక్కడ ఈ గుడికి వచ్చేసి మా పుణ్యరాశిని పెంచండి పాపరాశిని తగ్గించండి అని చెప్పి నమ్మకంతో నెయ్యి దీపం పెడితే ఖచ్చితంగా మన పుణ్యం అనేది పెరుగుతుందనేది ఇక్కడ భక్తుల నమ్మకం. ఇతని ఆ వాహనం వచ్చేసి తాబేలు. ఇతనికి ఇష్టమైన వారం వచ్చి బుధవారం, ఇష్టమైన సంఖ్య వచ్చి 7. తనకు 7 ప్రదక్షిణలు చేసి మన మనసులోని కోరికను చెప్పుకొని దండం పెట్టుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది అనేది అయితే ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చిత్రగుప్తుల ఆలయంతో పాటు ఇతర ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అవి ఏమేమి ఆలయాలంటే రామాలయము, శివాలయము, షిరిడి సాయిబాబా ఆలయము ఉప ఆలయాలుగా ఉన్నాయి. ఇక్కడైతే మేము 7 ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. అక్కడ పంతులు గారు చెప్పారు 7 ప్రదక్షిణలు చేయాలంట. ఎప్పుడు పోయినా మనం 7 ప్రదక్షిణలు చేసి మన మనసులోని కోరికనైతే స్వామివారికి విన్నవించుకొని రావాలి అనేసి అయితే అక్కడ పంతులు గారు చెప్పారు. ఈ గుడి ఎప్పుడు నిర్మించారు ఏంటి అనేది ఈ పంతులు గారిని అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
250ఇయర్స్ ago, 250 సంవత్సరాల దేవాలయం ఇది, చిత్రగుప్త దేవాలయం. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ లేదు. మన తెలంగాణలో ఉప్పుగూడలో కందికల్ గేట్లో ఇక్కడ ఉంది. 250 సంవత్సరాల గుడి ఇది. నిజాం సరికాల వాళ్ళు పరిపాలించిన గుడి చిత్రగుప్త దేవాలయం. చిత్రగుప్తుడు ఎవరు అంటే యమధర్మరాజు అసిస్టెంట్ చిత్రగుప్తుడు. మన ఇండియాలో మన ఉప్పుగూడలో ఇక్కడ ఉంది తెలంగాణలో, మళ్ళీ లక్నోలో కాంచీపురంలో అక్కడ ఉంది. ఇండియా మొత్తంలో ఆల్ ఓవర్ ఇండియాలో రెండే దేవాలయాలు. చిత్రగుప్తునికి అభిషేకాలు అయితే బ్రహ్మముహూర్తంలో బుధవారం బుధవారం మబ్బుల 3:30, 5:30, 7:30 3 బ్యాచ్లు ఉంటాయి. ఆ స్వామివారికి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్య వచ్చేసి ఈరావతి, నలుగురు కొడుకులు. సెకండ్ భార్య వచ్చేసి దక్షిణావతి, 8 మంది కొడుకులు, 12 మంది సంతానం. అతని వాహనం తాబేలు, అతని సంఖ్య 7, అతని వారం బుధవారం. బ్రహ్మముహూర్తంలో అభిషేకాలు ఉంటాయి. రాహుదోషం, కేతుదోషం, కుజదోషం ఇలాంటి ఇబ్బందులు ఉన్నవారు, ఆరోగ్యం ఇబ్బందులు, సంతానం ఇబ్బందులు, వివాహం ఇబ్బందులు, ల్యాండ్ ప్రాబ్లం, భూమి ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా 7 బుధవారాలు స్వామివారికి అభిషేకాలు చేస్తారు. అలా అన్నమాట. 7 దీపాలు వెలిగిస్తారు. కేతుదోషం, రాహుదోషం ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. పబ్లిక్ వాళ్ళ నమ్మకం, భక్తుల నమ్మకం అదే అన్నమాట. అలా అన్నమాట. చిత్రగుప్తుని విద్యాపన అని ఉంటుంది, నోము పట్టుకుంటారు. ఇప్పుడు చిత్రగుప్త దేవాలయం ఎలా ఉంటుందో, సత్యనారాయణ స్వామి రథం ఎలా ఉంటుందో చిత్రగుప్తుని రథం కూడా అలా ఉంటుంది.
365 డేస్ ఇంట్లో చెల్లించుకుంటారు నోము. 1 ఇయర్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి పూజ చెల్లించుకుంటారు. సాహిత్యము, గంప, బియ్యము, ఛత్రి ఇవన్నీ దానం ఇస్తారు. అది చిత్రగుప్త విద్యాపని అని అంటారు. దేవాలయంకి 250 టికెట్ ఉంటుంది. పంతులు గారికి 500 దక్షిణ ఉంటుంది. 1 అవర్ పూజ ఉంటుంది. దంపతులను కూర్చోబెడతాం. సాహిత్యము, గంప, బియ్యము, చిత్రగుప్తుని అచ్చులు, చిత్రగుప్తుని ఫోటో ఇవన్నీ దానం ఇస్తారనమాట. అలా అనమాట. సర్వే జనా సుఖినో భవంతు.
చాలా సంతోషం అండి.
అంటే ఏం చేసుకోవాలి?
చిత్రగుప్త ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కుడివైపుకు వస్తే మనకు విఘ్నేశ్వరుని ఆలయము, అయ్యప్ప ఆలయము, మరియు ఇక్కడ శివాలయము, కృష్ణుని ఆలయము, నాగదేవతలు మరియు అమ్మవారి ఆలయాలు కూడా ఇక్కడ ఉప ఆలయాలుగా అయితే ఉన్నాయన్నమాట. విశాల ప్రాంగణంలో చాలా పెద్ద ప్లేస్లో అయితే ఈ గుడిని ఏర్పరిచారు. ఈ చిత్రగుప్తుల దేవాలయం మన హైదరాబాద్లో ఉండడం మహా విశేషము. మనం ఎవరికి ఏం పాపం చేశామనేది అయితే ఎవరికి తెలియదు. తెలిసి కూడా ఎవరు ఎవరికి పాపం అయితే చెయ్యరు. అలాగని మనం ఏం చేసామో మనకు తెలియదు కాబట్టి ఒక్కసారి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మన పాపాన్ని తగ్గించమని, పుణ్యాన్ని పెంచమని అయితే మనసారా కోరుకుందాం. ఈ దేవాలయం ఉందని అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. కానీ నా వీడియో ద్వారా అయితే నేను తెలపాలని అనుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దేవాలయం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.